మేలుకోవడం అంటే ఎప్పుడు మేలుకుంటాం? ఓ రాత్రంతా పడుకుని ఉదయం చేస్తాం అనేది మేలుకుంటాం. నేను మేలుకొనినప్పుడు నీ స్వరూప దర్శనంతో నా ఆశ తీర్చుకుంటానంటాడు. అంటే దేవుని స్వరూప దర్శనంతో ఆశ తీర్చుకుంటాడంట. మరి దేవుణ్ణి చూస్తున్నాడనే కదా దాని అర్థం. అంటే దావీదు గారి ఇంట్లో పెద్ద పటం ఏమైనా ఉందంటారా? ఏమండి, దావీదు ఇంట్లో ఏమైనా పెద్ద దేవుడి బొమ్మ ఏమైనా ఉందా? మరి ఏం చూసి ఆయన ఆశ తీర్చుకుంటున్నాడు? దేవుని స్వరూప దర్శనం చూసి ఆశ ఎలా తీర్చుకుంటున్నాడు? అందరు ఇక్కడే ఉన్నారా? చెప్పండి, దేవుని స్వరూప దర్శనం చూసి ఎలా ఆశ తీర్చుకుంటున్నాడు? అవి అవి ఎలా కనబడుతున్నాయి దావీదికి? గుణలక్షణాలు ఎలా కనబడుతున్నాయి? రూపం, దేవుని రూపం కనబట్టలా దావీదికి. దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపంలో ఎవరిని చేసుకున్నాడు అంటే మనల్ని అందరినీ దేవుడు తన పోలిక చొప్పున చేసుకున్నాడు. చాలామంది ఏమనుకుంటారంటే, అంటే నాకున్న కళ్ళ లాంటి కళ్ళే దేవునికి ఉన్నాయి, నాకున్న కాళ్ళు చేతులు లాంటివి ఎవరికి ఉన్నాయి? దేవునికి ఉన్నాయి. అదే రూపంతో అదే పోలికతో దేవుడు నన్ను చేసుకున్నాడు అనుకుంటున్నారేమో. అది కాదు అక్కడ. దే దేవుడికి రూపం లేదు. కావాలంటే రూపం ధరించుకుంటాడు ఆయన, కానీ రూపం లేదు. దేవుడు నిరాకారుడై ఉన్నాడు. కానీ ఆయన ఆయన బుద్ధి ఎలాంటిదో అలాంటి బుద్ధినే మనిషిలో పెట్టి ఏం చేశాడు? మనిషిని తయారు చేశాడు. హల్లెలూయా.